అందరికీ నమస్తే, నేను మీ స్వాతి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మంచి టేస్టీ పన్నీర్ బటర్ మసాలా కర్రీని చూపించబోతున్నానండి. మన ఛానల్లో ఇంతకు ముందు కూడా ఉన్నాయి కానీ ఈ ఫ్లేవర్తో లేవు. చాలా చాలా బాగుంటుంది. పూరి, పుల్కా, రోటీ ఎందులో తిన్నా జీరా రైస్లోకి అయితే ఇంకా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అయితే లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ చూడండి. ఇక్కడ నేను జీడిపప్పుని కాశ్మీర్ మిర్చి ఒక 4 తీసుకొని ఒక గంట పాటు నానబెట్టాను. ఇలా నానబెట్టడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కాశ్మీర్ మిర్చి వేయడం వల్ల కలర్ కూడా బాగుంటుంది. గసగసాలు ఒక టేబుల్ స్పూన్ వరకు నానబెట్టుకోండి. ఇవి రెండు ఒక గంట పాటు నానబెట్టండి. పన్నీర్ వచ్చేసి 200 గ్రాముల వరకు తీసుకున్నాను. మీరు ఏ బ్రాండ్ తీసుకున్నా సరే పన్నీర్ ఒక 200 గ్రాముల వరకు తీసుకోండి. తీసుకొని అలా క్యూబ్స్లా కట్ చేసుకొని రెడీగా ఉంచుకున్న తర్వాత మిక్సీ జార్లో నానబెట్టిన జీడిపప్పు, అలాగే మిర్చి, గసగసాలు, ఒక 2 టమాటాలు వేయండి. 2 పండు టమాటాలు వేసారంటే కలర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. చిన్నవైతే 2, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. ఎక్కువ వేసుకున్న పులుపు వస్తుంది. 2 టమాటాలు ఇలా పండు తీసుకొని చిన్నవి వేసి ఏమాత్రం బరక లేకుండా మెత్తటి పేస్ట్లా చేయండి. టేస్ట్ అనేది బాగుంటుంది. గ్రేవీ ఏమాత్రం బరక లేకుండా మెత్తట పేస్ట్ చేసుకొని రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు బటర్ వేయండి. వేసి కట్ చేసి పెట్టిన పన్నీర్ ముక్కల్ని వేసుకోండి. వేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇవి కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కలర్ మారితే సరిపోతుంది. ఇవి తీసి పక్కన ఉంచుకోండి. మరీ ఎక్కువ వేయించారంటే క్రిస్పీగా అవుతాయి గట్టిగా. ఇలా కలర్ మారితే సరిపోతుంది కొద్దిగా. ఇప్పుడు షాజీరా, ఇలాచి, లవంగా ఒక 3, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేయండి. 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా వీలైనంత సన్నగా కట్ చేసి వేసి కలర్ మారేంత వరకు ఫ్రై చేయండి. తర్వాత 2 బిర్యానీ ఆకులు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అవుతూ ఉంటే కమ్మటి వాసన వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంది టేస్ట్, స్మెల్ కూడా చాలా బాగుంది. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా ప్యూరీని మొత్తం వేసుకోండి. ఇలా మొత్తం వేసుకొని అదే జార్లో కొద్దిగా వాటర్ వేసి వేయండి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. కలిపేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. టమాటా పచ్చివాసన పోయి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా అడుగంటుతుంది. లో టు మీడియం ఫ్లేమ్లో మంటను అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఏ మాత్రం మనకి ఆయిల్ పైకి తేలకుండా ఉండిందంటే కర్రీ టేస్ట్ ఉండదు. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది ఫ్రై అవుతూ ఉంటే. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం వేయండి. ఇక్కడ నేను 1 టీ స్పూన్ కారం, అలాగే ధనియా పౌడర్, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసాను. వేసుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు ఒక 1 to 2 minutes వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు, పెద్ద గ్లాస్ వరకు వేస్తున్నాను. ఇలా పెద్ద గ్లాస్ వాటర్ వేసుకొని
టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి. ఈ టైంలో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ కర్రీ అనేది కొద్దిగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకోండి. ఇలా 5 నిమిషాల తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసేసుకోండి. ఇలా మొత్తం వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా కసూరి మేతిని క్రష్ చేసుకొని వేసుకోండి. కసూరి మేతి చాలా చాలా స్మెల్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా. ఇలా కొద్దిగా కసూరి మేతిని వేసుకోండి. అలాగే ఫ్రెష్ క్రీమ్ వేసుకోండి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ క్రీము, కొద్దిగా కొత్తిమీర వేసి ఒక 2 మినిట్స్ వరకు ఉడికించుకోండి. 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన దింపేసుకున్నారంటే వేడి వేడిగా పన్నీర్ బటర్ మసాలా కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. చాలా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకోండి. ఎక్కువ ఉడికించొద్దు, పన్నీర్ ముక్కలు చెదిరిపోతాయి. ఒక 2 మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేశారంటే వేడి వేడిగా పన్నీర్ కర్రీ రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. మళ్ళీ మీకు ఎలా కుదిరింది అన్నది నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం స్వాతి హోమ్ థాట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. అలాగే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారాగా వస్తుంది. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.